నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి కేరళ ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చి సెక్షువల్ డిస్ఫంక్షన్. అయితే ఈ సెక్షువల్ డిస్ఫంక్షన్ గురించి ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పాను, ఎందుకంటే చాలా తొందరగా ఎవరితో ఇది డిస్కస్ చేయరు, ఈవెన్ డాక్టర్స్తో చెప్పాలన్నా చాలా మోమాట పడతారు. కాబట్టి దీని గురించి తెలుసుకుందాం. సెక్షువల్ డిస్ఫంక్షన్ అనగానే ఫస్ట్ మన థాట్ అంతా ఇది మగవాళ్ళకి సంబంధించిందే ఉంటుంది, కానీ కాదు. నిజంగా చెప్పాలంటే ఇది మేల్ ఫీమేల్ ఇద్దరూ ఇద్దరు సఫర్ అయ్యే ప్రాబ్లం సెక్షువల్ డిస్ఫంక్షన్. ఎందుకంటే మగవాళ్ళలో కోరికలు ఎలా ఉంటాయో, హార్మోన్స్ ఎలా ఉంటాయో, ఆల ఆడవాళ్ళలో కూడా అలానే వాళ్ళకి హార్మోన్స్ ఉంటాయి, అలానే కోరికలు కూడా ఉంటాయి. సో ఈరోజు మనము ఇద్దరు ఈ సెక్షువల్ డిస్ఫంక్షన్కి కారణాలు తెలుసుకుందాం. మోస్ట్లీ మగవాళ్ళలో చూసుకుంటే ఏంటంటే ఇది న్యూరోజెనిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటాం. అంటే పెనైల్ రీజన్ ఎరెక్ట్ అవ్వకపోవడము, ఎరెక్ట్ అయినా తొందరగా ఎజాక్యులేట్ అవ్వటము, అంటే దాన్ని శీఘ్రస్ఖలనం అంటాము. అయితే ఈ రెండు ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి అంటే సెక్షువల్ సాటిస్ఫాక్షన్కి. అదే మనము ఫర్టిలిటీ గురించి మాట్లాడినప్పుడు చాలా వస్తాయి, అంటే వెరికోసిల్ అని అంటాము, కొన్ని సందర్భాల్లో టెస్టోస్టిరోన్ తగ్గిపోవడము, ఆర్ ఫీమేల్ హార్మోన్స్ are ఫీమేల్స్లో male hormones పెరిగిపోవటము, ఇవన్నీ చూస్తాం. బట్ ఈరోజు మనం ఏంటంటే సెక్షువల్ గురించి మాట్లాడుతున్నాం. సెక్షువల్ ప్లెజర్ ఇద్దరు ఎంజాయ్ చేసుకోవడానికి ఇబ్బందులు ఎదురయ్యే వాటి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మగవాళ్ళల్లో నేను చెప్పినట్టు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, అలానే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ఉంటుంది. మరి ఈ erectile dysfunction mostly neurogenic erectile dysfunction అంటాం. అంటే ఎప్పుడైతే నరాల మీద ఒత్తిడి పెరిగి నరాలు వీక్నెస్ అవ్వడము, కాకపోతే వాటికి ఇబ్బంది కావటము, ఆ నరాలు పంప్ చేసే సర్క్యులేషన్ ఏదైతే బ్లడ్ పెనైల్ రీజన్కి వెళ్తుందో, పుడెండల్ నర్వ్ అని కానివ్వండి, పెనై పెన్నీస్కి వెళ్ళే nervous system, blood circulation system weak out అవ్వము, వీటి వల్ల టెంపరీగా కానీ కొన్ని సందర్భంలో పర్మనెంట్గా కూడా ఈ ఎరెక్టైల్ అనేది సరిగ్గా జరగదు. దీన్ని ఎట్లా గుర్తిస్తాము అంటే జనరల్గా ఎప్పుడైతే వైఫ్ అండ్ హస్బెండ్ కలిసినప్పుడు హస్బెండ్ తను వైఫ్తో కలవాలనుకున్నప్పుడు పెన్నీస్ అనేది సరిగ్గా ఎరెక్ట్ అవ్వదు. ఎరెక్ట్ అవ్వకుండా తొందర అది ఎరెక్ట్ అయినా ఒకవేళ కొంచెం ప్రీ అవన్నీ అయిన తర్వాత కూడా తొందరగా ఎజాక్యులేట్ అయిపోయే సందర్భాలు ఉంటాయి. వీటికి నేను చెప్పినట్టు ఒకటి నర్వస్ డిజార్డర్ అయితే ఇంకోటి న్యూట్రిషనల్ డిఫిషియన్సీ, అలానే ఇంకోటి హార్మోనల్ డిఫిషియన్సీ అంటాం. హార్మోనల్ డిజార్డర్స్ అంటే మనం చూసుకుంటాం షుగర్ ఉన్న వాళ్ళల్లో న్యూరోపతి అనేది చాలా common. More than three years four years sugar ఉన్న వాళ్ళల్లో ఈ న్యూరోపతి న్యూరోపతి అంటే ఎక్కడ నర్వ్స్ ఏ ఆర్గాన్కి నర్వ్ రీచ్ అవుతుందో అక్కడ దాని పట్టు, దానికి ఉండాల్సిన టోన్సిఫికేషన్, దానికి కావాల్సిన సర్క్యులేషన్ తగ్గిపోయి ఆ ఆర్గాన్ పనితనాన్ని తగ్గిస్తుంది. సో అలానే ఇక్కడ డయాబెటిక్ వాళ్ళల్లో ఈ పెనై పెన్నీస్కి వెళ్ళాల్సిన నర్వ్స్, మజిల్స్, కండరాలు ఏవైతే ఉంటాయో వీటి మీద కొంచెం ఒత్తిడి ఉండి సరైన రక్తపోషణ జరగదు. ఇది ఒక కారణంగా చూసుకుంటాము. ఇంకోటి కొన్ని సందర్భాల్లో టెస్టోస్టిరోన్ అనే హార్మోన్ సరిగ్గా ఫామ్ అవ్వకపోతే, బాడీలో మగవాళ్ళలో సరిగ్గా ఉండకపోతే కూడా ఈ ప్రాబ్లం చూస్తుంటాం. కొన్ని సందర్భాల్లో వెన్నుపూసలో ఏదన్నా వ్యాధి ఉండడం, అంటే వెన్నుపూసలో నరాలు ఒత్తుకుపోవడము, వెన్నుపూస వాపు రావటము, ఇలాంటి వా- వాటిల్లో కూడా టెంపరీగా ఈ సెక్షువల్ డిస్ఫంక్షన్ చూస్తాం. వీటికి ఆయుర్వేదంలో చాలా చక్కటి చికిత్సలు, ఎస్పెషల్లీ ఈ ప్రీమెచ్యూర్ ఎరెక్షన్ నేను ఎప్పుడు చెప్పేది, ఇది ఒక మానసికంగా కూడా వ్యాధి అని చెప్పాలి. ఎందుకంటే ప్రీ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్లో మనకు తెలుస్తుంది నర్వస్ వీక్నెస్ ఉంది అని తెలుస్తుంది. బట్ ప్రీమెచ్యూర్ ఎరెక్షన్లో మోస్ట్లీ చాలామంది కన్ఫ్యూజన్ ఏంటంటే నేను పర్ఫార్మెన్స్ చేయలేనేమో అనే ఒక ఒక బాధలో ఉండి అది మైండ్లో ట్యూన్ చేసుకుంటారు. సో ప్రీమెచ్యూర్ ఎరెక్షన్ ఏంటంటే మైండ్ నుంచి మనము ఎంత రిలాక్స్గా ఉండి వీళ్ళకి పాజిటివ్ కౌన్సిలింగ్తో పాటు ఒకవేళ నిజంగానే వీక్నెస్ ఉంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆయుర్వేదంలో చాలా మంచి చికిత్సలు, రసాయన వాజీకరణ అనే చికిత్సలు. ఎక్కడైతే రసాయన వాజీకరణ అంటే పె- మన శరీరాన్ని ధాతు వృద్ధి జ- సరిగ్గా జరిగి ప్రతిదీ మన కంట్రోల్లో ఉండి స- అన్ని నార్మల్గా వెళ్ళడానికి ఈ చికిత్సలు హెల్ప్ చేస్తాయి. మరి రెగ్యులర్గా వింటే వినే ఉంటారు అశ్వగంధ, కపికచ్చు, శతావరి, విదారి గంధ అని. ఇవి మీ బాడీ తత్వానికి ప్రకారము మనము అది సరైన పా అనుపానంతో ఇవ్వగలిగితే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. అలానే ఆడవాళ్ళలో కూడా ఈ లాస్ ఆఫ్ లిబిడో అంటాం. అంటే వాళ్ళకి తెలియని భయము, కంగారు, కొన్నిసార్లు వెజైనల్ మజిల్స్ స్టిఫ్ అయిపోవటం వల్ల వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరిట్లో మనస్పర్ధలు రావటము, ఇవన్నీ చూస్తుంటాం. వీళ్ళకి కూడా శతావరి అని కానివ్వండి, ఆర్ కొన్ని ఆయిల్ థెరపీస్, ఉత్తరవస్తి అని కానీ, మానసిక ఒత్తిడి ఏదన్నా ఆందోళన ఉంటే మానసమిత్ర, శిరోధార అని సరైన పాజిటివ్ కౌన్సిలింగ్తో ఇద్దరికీ మనము ప- అంటే కంగారు పడిపోయి దీనికి ఏదో ఆ, అవ్వదేమో అని కాకుండా సింపుల్ మెడికేషన్తో ఓపిక్గా వాడుకోగలిగితే ఇద్దరికి అండర్స్టాండింగ్తో ఉండి సరైన టైంలో వ్యాయామము, సరైన ఆహారము, విహారము, కొంచెం మెంటల్ స్ట్రెస్ తగ్గించుకోగలిగితే ఆయుర్వేదంలో వీటికి చక్కటి ఔషధాలు, చక్కటి పరిష్కారం చెప్పబడింది. ఇంకా వీటి గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు నన్ను నా పర్సనల్ క్లినిక్స్లో కానీ నన్ను ఆన్లైన్ కానీ కన్సల్ట్ చేయొచ్చు. నా number seven six five eight nine zero nine five zero one.